నమస్తే, welcome to Popcorn Media Entertainment. Betting apps ద్వారా ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ రోజు ఏంటంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లోని కొంతమంది సినీ ప్రముఖులు ఈడీ విచారణకు హాజరయ్యారు. మరి దీనికి సంబంధించిన అంశాల గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన కొన్ని విశేషాలు అయితే మనం వివరంగా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలామంది ప్రాణాలు అనేవి కోల్పోయారు సార్. బట్ ఈ రోజు చూసుకున్నట్లయితే ప్రముఖ సినీ ప్రముఖులకు అందరికీ ఈడీ నోటీసులు ఇచ్చినట్టు మనకు ఒక వార్త వచ్చింది. అలాగే ఈడీ ముందుకు కూడా హాజరయ్యారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లోని మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పేసి అని అందులో సినీ ప్రముఖులు ప్రకాష్ రాజు, రానా, సో వీళ్ళందరూ హాజరయ్యారు కదా సార్. సో దీనిపైన మీ అభిప్రాయం?
అంటే హాజరైన వాళ్ళు వాళ్ళు ప్రకాష్ రాజ్ గారే హాజరయ్యారు.
హాజరయ్యారు.
నోటీసులు ఇచ్చారు అందరికీ, చాలామందికి నోటీసులు వెళ్ళినాయి. అందులో ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, రాణా ఉన్నాడు, మంచులక్ష్మి వీళ్ళు ఉన్నారు, ఇంకా కొంతమంది హీరోలు ఉన్నారు. అంటే ఆ లిస్టు చాలా పెద్దదే. ఎందుకంటే సెలబ్రిటీలు కొంతమంది ఉన్నారు, కొంతమంది యూట్యూబర్స్ ఉన్నారు, ఈయన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, మొత్తం వీళ్ళందరూ చాలామంది ఉన్నారు దాంట్లో.
ఓకే.
అయితే దీనికి సంబంధించి ఏంటంటే ఇవాళ ఈడీ ముందుకి పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మొత్తం ముప్పై ఆరు యాప్స్ని ప్రమోట్ చేశారనేది పోలీసుల దగ్గర ఉన్న రిపోర్టు.
ఓకే.
అంటే ఇక్కడ ఎఫ్ఐఆర్ పోలీసులు నమోదు చేసిన తర్వాత ఈడీ విచారణ చేపట్టింది.
ఓకే.
వాళ్ళ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ విచారణ చేపట్టి ప్రకాష్ రాజ్ గారు ఏమన్నారంటే, మీరు బ్యాంక్ స్టేట్మెంట్లు మొత్తం అగ్రిమెంట్లు, మన ఒప్పందం కుదుర్చుకుంటారు కదా, యాప్ ప్రమోషన్ సంబంధించిన అగ్రిమెంటు, బ్యాంక్ స్టేట్మెంట్ తెమ్మన్నారట. ఆయన పట్టుకుని ప్రకాష్ రాజ్ గారు అయితే వెళ్ళారు.
సార్, బెట్టింగ్ యాప్స్ చేసేటప్పుడు లైక్ అవి యాప్స్ ప్రమోషన్, బెట్టింగ్ యాప్స్ అని తెలియదు అంటారా సార్?
తెలుసు, అంటే ఇంత పరిస్థితి వస్తుంది, కేసులు నమోదవుతాయి అనేది వాళ్ళు ఊహించరు. ఒకటి
బేసిక్గా బెట్టింగ్ యాప్స్ అంటేనే అది కొంచెం సాహసం లాంటిది కదా సార్.
అంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ కానీ, లాటరీ టికెట్లు కానీ, ఆ తర్వాత మరి క్రికెట్ బెట్టింగ్లు, రమ్మీ, జంగ్లీ రమ్మీలు అనేవి ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి.
అవునవును.
ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారిది ఆ రమ్మీ సంబంధించిన కేసు అట. మరి ఆయనకి సంబంధించిన బ్యాంక్ స్టేట్మెంట్లు తెలుసుద్ది ఏ డబ్బులు ఎంత వచ్చింది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఆయన ఆ డబ్బుల్ని కూడా దుబాయ్లో ఇన్వెస్ట్ చేశారనేది సమాచారం అయితే వాళ్ళు చెప్పేది. పేపర్లో వచ్చిన వార్తల ప్రకారం చూస్తుంటే ఆ డబ్బుని ఎక్కడ ఇన్వెస్ట్ చేశారు, ఎంత డబ్బు వచ్చింది, అగ్రిమెంట్ టైం ఎప్పటిదాకా ఉంది, అది ఇక్కడి నుంచి ఆ అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత నేను చేయనని చెప్పి ప్రకాష్ రాజ్ గారు చెప్పారనేది మనకు ఉన్న సారాంశం.
ఓకే సార్, ఒక డౌట్ ఏంటంటే ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే ఎంత మనీ రావచ్చు అంటారు సార్ వీళ్ళకంటే? ప్రమోట్ చేసే వాళ్ళకి నార్మల్ యూట్యూబర్స్కి కానీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్
ఇంతనే ఉంటుంది వాళ్ళ సెలబ్రి వాళ్ళ స్థాయిని బట్టి. ఇప్పుడు ప్రకాష్ ప్రకాష్ రాజ్ గారు అయితే ఒక ఒక రేటు ఉంటుంది, విజయ్ దేవరకొండ అయితే ఒక రేటు ఉంటుంది, రాణా అయితే ఒక రేటు, ఇట్లా వాళ్ళ ఆ స్థాయిని బట్టి ఉంటుంది, వాళ్ళ ఇంపాక్ట్ ఉంటుంది కదా,
ఓకే. అంటే బయట ఫేమ్ని బట్టి వాళ్ళకి ఎంత
పేరుని బట్టి వాళ్ళకి ఇచ్చే రెమ్యునరేషన్స్ ఉంటాయి. మరి వాళ్ళు ఇంత ఇస్తున్నారంటే వాళ్ళకి ఎంత మిగులుతుందో ఊహించుకోవాలి.
ఓకే.
ఇప్పుడు పలానా వాళ్ళు కొన్ని క్రికెట్ సమయం బెట్టింగ్ యాప్స్ ఉంటాయి, క్రికెటర్స్ కూడా వాటిలో ఆ ఫోటోలు పెట్టుకుని వాడుకుని వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
అలర్ట్గా లేకపోతే వాళ్ళు కూడా ఇరుక్కునే ప్రమాదాలు ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే మా ఫోటో పెట్టుకుని ఆ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నారు అనేది దాని మీద ఉంటుంది. ఇప్పుడు మరి అవన్నీ వాళ్ళు ఇరుక్కుంటే చాలా సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈటీ ఇప్పుడు ఈ బ్యా ఇప్పుడు బ్యాంక్ స్టేట్మెంట్లో తెలిసిపోద్ది మీకు డబ్బు మీ అకౌంట్కి ఎంత డబ్బు వచ్చింది ఏంటనేది. క్యాష్గా రూపంలో ఇవ్వరు కదా, వాళ్ళు ఎక్కడో ఉంటారు, విదేశీ సంబంధించిన యాప్స్ అవి, వాళ్ళు అక్కడి నుంచి ఆన్లైన్లోనే ట్రాన్స్ఫర్లు చేస్తారు అమౌంట్.
అవును.
స్టేట్మెంట్ చూడంగా తెలిసిపోతుంది. దాని ప్రకారం ఏంటంటే ఆ డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేశారో ఏంటి ఇవన్నీ తెలిసిపోతూ ఉంటాయి. ఇరుక్కుపోయినట్టే ఇది.
సార్ ఇప్పుడు చాలామంది మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్కసారి సడన్గా డౌన్లో ఉన్న వాళ్ళు కూడా హైలోకి వెళ్ళిపోతారు కదా సార్. సో ఇవన్నీ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ద్వారానే అవుతుంది అంటారా?
అంటే నీతిగా సంపాదించేవాడు ఎక్కువగా ఏదైనా ఆటోలు తోలుకుంటునో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో చేసుకుంటుంటారు. అర్థమైందా? అమాంతం డబ్బులు సంపాదించేవాడు చాలా వరకు అందరూ అలా అని కాదు, కానీ ఎక్కువ మంది ఏదో విధంగా అక్రమార్జన వైపు వెళ్ళటం వల్ల, ప్రభుత్వ పరంగా ఇన్ఫ్లుయెన్స్లు ఉపయోగించుకుని చేయటం వల్ల ఒకటి.
కొంతవరకు అయితే
కొంతమంది రియల్ ఎస్టేట్లో రియల్ ఎస్టేట్లో సంపాదించే వాళ్ళు మనం అక్రమార్జన అనడానికి లేదు, వాళ్ళు ఇష్టపడి ఇచ్చుకుంటున్నారు ఇరు వర్గాలని, వాళ్ళు అక్రమార్జన అనడానికి లేదు. ఇట్లా ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ కానీ లేకపోతే రకరకాల పార్టీల ద్వారా అటెండ్ అయ్యి రేవు పార్టీల ద్వారా అక్కడ అక్కడ ఇలాంటి గంజాయి స్మగ్లింగు, డ్రగ్స్ ఇది ర్యాకెట్, ఇలాంటి అనైతిక కార్యకలాపాలకు పాల్పడే వాళ్ళు తొందరగా సంపాదించే అవకాశం ఉంటుంది. తొందర తొందరగా కేసులు ఎదుర్కొని జైలు జీవితాన్ని అనుభవించే అవకాశం కూడా వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైనా సరే నిజం నిలకడ మీద తేలిపోతుంది.
అవును.
ఇప్పుడు సడన్గా ఇంత పైకి వచ్చాడంటే వాళ్ళ జీవితాలు కూడా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు భయం భయంగా బతకాల్సిందే. సడన్గా వాళ్ళు ఆత్మహత్య చేస్తున్నారంటారు, అది హత్య తెలియదు, ఆత్మహత్య తెలియదు. డ్రగ్స్ రాకెట్లు ఇరుక్కున్న వాళ్ళు ఎందుకంటే బయటికి వెళ్ళిపోయిందనుకో లేపేస్తారు కూడా అవసరమైతే. ఇలాంటి దాంట్లో ఇరుక్కున్న వాళ్ళకి జీవితాలు అది చాలామంది తెలియదు, చేసేటప్పుడు తెలియదు. ఈజీ మనీ కోసం అడ్డదారులు తొక్కుతారు.
ఓకే.
ఆ తర్వాత ఈ కేసులు ఇరుక్కున్న తర్వాత వీళ్ళు చౌ చేసుకోవచ్చు, లేకపోతే అవతల పార్టీ వాళ్ళు వీడి దొరికితే వీడి ద్వారా మనం నిజాలవన్నీ బయట పెట్టేస్తాడని చెప్పేసి చంపేసే అవకాశాలు ఉంటాయి.
చంపేసేది
ఇట్లాంటి కేసులు కూడా ఉన్నాయి చాలా.
ఓకే సార్, అంటే చాలామంది మనం చూసుకున్నట్లయితే సార్ సోషల్ మీడియాలో కానీ ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇట్లా మనం చూసుకున్నట్లయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ అనేది ఇప్పుడు కొంచెం తగ్గినట్టుంది, ఇంతకుముందు ఎక్కువగా ఉండే sir. But betting apps promotion తప్పు అని తెలిసినా కూడా మీరు ఎందుకు సార్ ప్రమోట్ చేస్తున్నారు? సో దానివల్ల మనకి నష్టం తప్పించి లాభం లేదు.
ఇప్పుడు వీడియో పైరసీ తప్పని తెలుసు, చేయట్లా మన ఈ మధ్యన దొరికాడు అమ్ముతున్నారు. అదే చెప్పేది, ఈజీ మనీ కోసం అక్రమార్జన కోసం వక్ర మార్గాలు పడుతూ ఉంటారు, కేవలం ఈజీ మనీ కోసమే. నిజాయితీగా సంపాదించేవాడు ఆటో తోలుకోవటము, టీ స్టాల్ పెట్టుకోవటము, ఏదో చిన్న హోటల్ పెట్టుకోను, లేదా కర్రీ పాయింట్ పెట్టుకోవటము, ఇలాంటివి చేసుకుంటుంటారు. ఎవరైతే ఇది ఎంతకాలం చేస్తాం ఇసుగు పుట్టి, ఇప్పుడు మనకి పైరసీ ఆటల్లో అతను ఎక్కడ దొరికిన వనస్థలిపురంలో దొరికిన అతని వ్యక్తి ఏసీ మెకానిక్గా వచ్చి అతను మరి క్రిప్టో కరెన్సీ రూపంలో డబ్బులు తీసుకోవటం, ఆ తెలివితేటలు ఇలాంటివన్నీ చేశాడంటే అది అదే చెప్పేది.
సినిమా పైరసీ అవును.
వచ్చిన పని ఒకటి, చేసేది పని ఇంకొకటి. అది తొందరగా డబ్బులు సంపాదిస్తే నీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి సమాజంలో.
అవును.
నీకు డబ్బు లేకుండా నువ్వు ఏదో ఆటో తోలుకుండా బతికితే మీ ఊరు వెళ్తే నీకు వాల్యూ ఉండదు.
హ్మ్.
ఇలాంటివి కూడా ఆలోచించుకుని ఏం చేస్తారంటే ఈజీగా తొందరగా ఎదగాలి లైఫ్లో, తొందరగా డబ్బు సంపాదించాలి అనే దాని మీదే వాళ్ళు డ్రగ్స్ రాకెట్లు ఇరుక్కొని, లేకపోతే ఇలా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయని, ఇట్లా రకరకాల మార్గాల ద్వారా పేకాట క్లబ్బుల్లో నిర్వహణ, పేకాట క్లబ్బుల నిర్వహణ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
సరే, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ అనేది ఎప్పుడు స్టాప్ అవుతుంది అంటారు? ఇది ఇంక ఇలానే కంటిన్యూ అవుతుంది అంటారా?
ఎవరైనా స్టాప్ చేస్తే స్టాప్ అవుద్ది.
అంటే మనకి ఇంతకు ముందు చూసుకున్న దానికి ఇప్పటికి చాలా తగ్గింది కదా.
ఇప్పుడు సెలబ్రిటీ హోదాలో ఉన్నవాళ్ళు ఇలాంటి చేయకుండా ఉంటే బెటరు. ఇప్పుడు నువ్వు కూల్ డ్రింకులు ప్రచారం చేసుకో, లేదా ఇంకోటి చేసుకో ఇంకోటి చేసుకో, అది ఇమ్మీడియట్గా హాని కలిగించేది కాదు. కూల్ కూల్ డ్రింకులు ప్రమోట్ చేసుకుంటే కొంతమంది హీరోలు ప్రమోట్ చేస్తున్నారు, అది ఇమ్మీడియట్గా వాడి హెల్త్ మీద ఎఫెక్ట్ ఇచ్చేది ఏం కాదు. నిదానంగా ప్రభావం చూపిస్తున్నా కానీ అది వేరే.
హ్మ్.
అట్లా కాకుండా జోదాలని ప్రమోట్ చేయడం కానీ మరి ఇవన్నీ కూడా అనైతిక కార్యకలాపాలే కదా అది.
ఓకే సార్, బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన మరిన్ని వివరాలు అయితే మాకు తెలియజేశారు. నమస్కారం.
నమస్తే అమ్మా.